నా పేరు జయరాం, మీరు చూస్తున్నది G9 news telugu. కాకి అరిచి విసిగిస్తుందని తాడుతో కట్టేసిన ఓ చికెన్ షాప్ యజమాని. అంబేద్కర్ కోనసీమ జిల్లా తాటిపాక డైలీ మార్కెట్లో ఒక కాకి అరిచి విసిగిస్తుందని దాన్ని ఓ చికెన్ షాప్ యజమాని తాడుతో కట్టేశాడు. అయితే కాకిని బంధించడంతో అక్కడికి వందలాది కాకులు చేరుకుని అరవడం మొదలెట్టాయి. కాకుల గోలలను భరించలేక మిగిలిన దుకాణదారులు ఇబ్బందులు పడ్డారు. చేసేదేమీ లేక కట్టేసిన కాకిని చికెన్ సెంటర్ యజమాని వదిలేశాడు. పక్షిజాతి కాకులన్నీ యూనిటీ మానవునికి లేకపోయే.